ఓం నమో నారాయణాయ. ఓం నమః శివాయ. శ్రీమాత్రే నమః. బుద్భుతవంతమైనటువంటి ఈ మానవ జీవితంలో మానవుడు ఉత్తమోత్తమమైనటువంటి స్థితిని పొందటానికి బ్రహ్మీ ముహూర్తం చాలా గొప్పగా సహకరిస్తుంది. బ్రహ్మీ ముహూర్తంలో వచ్చేసేటువంటి జపతపాదులు మానవుడి యొక్క మనస్సును జ్ఞాన మార్గం వైపు పయనింపచేస్తాయి అనే విషయాన్ని గుర్తిరగాలి. అందుకే బ్రాహ్మీ ముహూర్తము అంటే తెల్లవారుజామున సుమారు 3:30 నుండి 4:45 వరకు అని చెప్పేసి చెప్పవచ్చు. ప్రకృతి సిద్ధంగా గనక ఆచరించినట్లయితే ఈ సమయం సత్వగుణ ప్రధానవంతమైనటువంటి తత్వాన్ని ప్రసాదిస్తుంది. ఈ స్థితిలో ఎవరైతే ధ్యాన నిమగ్నులై గాయత్రి మంత్రోపాసన కానీ దైవతత్వానికి సంబంధించిన ఏ ఉపాసన చేసినప్పటికీ కూడా సత్ఫలితాన్ని పొందటానికి ఆస్కారం ఎంతైనా ఉంది. మంత్రపఠనమైన, జపపఠనమైన, ధ్యానమైన, కీర్తనైనా సరే ఈ సమయంలో చేయటం అనేటువంటిది చాలా శుభప్రదంగా ఉంటుంది, ఫలప్రదంగా కూడా ఉంటుంది. పూజకు, జపానికి సంధ్యా సమయాలు ఎంతో అనుకూల కాలాన్ని మానవాళికి ప్రసాదిస్తున్నాయి అనే విషయాన్ని గుర్తెరగాలి. యోగా చేసేటువంటి వాళ్ళు కూడా తెల్లవారుజామునే లేచి యోగాధ్యయనం చేయటం చేత ఆరోగ్యప్రదమైనటువంటి జీవితాన్ని పొందటానికి కూడా ఆస్కారం ఉంది. ద్విగుణీకృతమైనటువంటి శక్తులను సంపాదించుకొని మనస్సు పరిపక్వమై జ్ఞాన జ్యోతిని వెలిగింప చేసుకోవటానికి ఈ యొక్క పరిపూర్ణవంతమైనటువంటి కాలాన్ని మానవుడు పుట్టిన ప్రతి ఒక్కరూ కూడాను సద్వినియోగం చేసుకున్నట్లయితే చాలా చక్కటి సత్ఫలితాన్ని పొందవచ్చు అని చెప్పేసి మన సంప్రదాయంలో మనకు ఋషులు ప్రబోధించిన విషయాన్ని మనం మర్చిపోకూడదు. అందుచేతనే వెంకటేశ్వర సుప్రభాతం కూడాను ఈ సమయంలో తూర్పు తిరిగి నుంచోని గనక ఎవరైతే ఆచరిస్తారో వారికి కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి వెంకటేశ్వరుడు తన దివ్యానుగ్రహ కటాక్ష వీక్షణాల్ని ప్రసరింపచేస్తాడు సుమా.